ఒకసారి ఒక అందమైన అడవిలో చిన్న పొదల మధ్య నివసించేది ఒక చురుకైన కుందేలు. అదే అడవిలో ఒక చిన్న కొలను ఉండేది. ఆ కొలనులో చాలా చేపలు ఈదుతూ సంతోషంగా జీవిస్తున్నాయి. కుందేలు ఒకరోజు కొలను దగ్గరికి వచ్చింది. ఆ కొలనులో ఉన్న చేపలను ఇలా అడిగింది. మీరు రోజంతా ఇలా నీటిలో ఆడుకుంటూ సరదాగా గడిపేస్తున్నారు. నేనైతే రోజంతా పరుగులు తీస్తూ అలసిపోతున్నాను. మీరు చాలా సంతోషంగా జీవిస్తున్నారు. అప్పుడు చేపలు నవ్వుతూ ఇలా చెప్పాయి. హహహ, కుందేలు, మేము నీకు ఇలా సులభంగా కనిపిస్తున్నాం. కానీ నీళ్ళల్లో జీవించడం అంత తేలికేమీ కాదు. మేము ఎప్పుడు నీటిలోనే ఉండాలి. నీకులాగా మేము నేల మీద బతకలేము. కానీ నువ్వు నేల మీద పరుగులు తీయగలవు. నీకు స్వేచ్ఛ కూడా ఎక్కువే. ఎప్పుడు జాలర్లు వచ్చి మమ్మల్ని పట్టుకుంటారోనని భయంతో బతుకుతాం. నువ్వైతే ఎవరైనా పట్టుకోవడానికి వస్తే పరుగులు తీసి తప్పించుకుంటావు. చేపల మాటలకు కుందేలు ఆశ్చర్యపోయింది. అప్పుడు కుందేలు చేపలతో ఆశ్చర్యంగా ఇలా అంది. అంటే మీరు నేల మీదకి రావాలని అనుకుంటున్నారా? అవును, మాకు ఒక్కరోజైనా ఆ నేల మీద పరుగులు తీయాలని ఉంటుంది అని చేపలు అన్నాయి. కుందేలు చిరునవ్వుతో, మరి నాకు ఒక్కరోజైనా ఆ నీటిలో ఈదాలని ఉంటుంది. అప్పుడు కుందేలు మళ్ళీ ఇలా అంటుంది. మనం మన దారిలోనే ఆనందంగా ఉంటాం. ఎవరి జీవితం వారికి ప్రత్యేకం. కుందేలు మాటలకి చేపలు సంతోషంగా తల ఊపాయి. అప్పటి నుంచి కుందేలు చేపల్ని ప్రతిరోజు చూడడానికి వచ్చేది. చేపలు కుందేలు మంచి స్నేహితులయ్యాయి. ఈ కథ నీతి: ఎవరు ఎలా ఉన్నా తనదైన జీవితం అందంగా ఉంటుంది. ఇతరుల జీవితం మక్కువగా అనిపించినా మనది కూడా ప్రత్యేకమే. ఒకప్పుడు ఒక అందమైన అడవిలో జింక మరియు రామచిలుక మంచి స్నేహితులుగా ఉండేవి. రామచిలుక గగనంలో ఎగురుతూ అందమైన పాటలు పాడుతూ కాలం గడిపేది. జింక నేల మీద దూకుతూ పరిగెడుతూ జీవితం ఆస్వాదించేది. అవి రెండు ప్రతిరోజు ఒక మామిడి చెట్టు దగ్గర కలిసి రోజు ఏమి జరిగిందో చెప్పుకుంటూ ఆనందించేవారు. ఒకరోజు అడవికి దగ్గరలో పచ్చి పచ్చి కూరగాయలతో పొలాన్ని ఒక రైతు పెంచాడు. ఆ కూరగాయలు చాలా రుచిగా ఉంటాయని ఆ జింక తెలుసుకుంది. ఆ కూరగాయల కోసం జింక వెళ్ళాలని అనుకుంటుంది. అంతలో రామచిలుక వచ్చి ఇలా అంది. అది రైతు పొలం, నువ్వు అలా వెళ్ళడం మంచిది కాదు అని హెచ్చరించింది. కానీ ఆ జింక రామచిలుక మాట వినకుండా పొలంలోకి వెళ్ళింది. ఆ రైతు ఆ పొలంలో ఒక వలను బిగించాడు. దాంతో ఆ జింక ఆ వలలో చిక్కుకుంది. జింక భయంతో ఏడుస్తూ, నాకు తప్పు తెలిసింది, నాకు సహాయం చెయ్యి అని రామచిలుకను ఆశ్రయించింది. అప్పుడు రామచిలుక తన తెలివిని ఉపయోగించి జింకను వల నుంచి విడిపించింది. తర్వాత జింక రామచిలుక దగ్గరికి వచ్చి, నీ మాట వినకపోతే ఏం జరుగుతుందో చూశాను. నీవు నన్ను కాపాడావు. నీ స్నేహం నాకు ఆశీర్వాదం అని అంది. ఈ కథ నీతి: నిజమైన స్నేహితులు కష్టకాలంలో తోడుంటారు. తెలివిగా వ్యవహరించాలి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. Bye friends.